రైట్, ఇప్పటి వరకు మనం మన తెలుగు సాధనలోని 4, 5 పత్రాలను చేశాము. వాటిలో మనకు వర్ణమాలకు సంబంధించిన కృత్యాలు ఉంటే వాటిని పూర్తి చేశాము. దాంట్లో ఆ నుంచి బండరా వరకు అక్షరాలు ఉంటే దాన్ని వర్ణమాల అంటారు. దాంట్లోనే అచ్చులు ఉంటాయి, హల్లులు ఉంటాయి, ఉభయాక్షరాలు ఉంటాయి. దాంట్లోనే కావర్గం, చావర్గం, టావర్గం, పావర్గం, తావర్గం ఇలా వర్గాలు కూడా ఉంటాయి. ఇవన్నీ మనం కంప్లీట్ చేశాము. మరి తెలుగు భాష మీద మంచి పట్టు సాధించాలంటే కంపల్సరీగా మనకి దానికి సంబంధించిన విషయాలు అంటే దానికి సంబంధించిన గ్రామర్ పాయింట్స్ అన్నీ చక్కగా రావాలి. అవన్నీ వస్తేనే మనం తెలుగు భాష మీద చక్కటి అంటే తెలుగు భాష మీద చక్కటి పట్టు సాధించాలంటే మనం ఎక్కువగా తెలుగు పుస్తకాన్ని బాగా చదవాలి. అలాగే ఏ భాష మీద అయినా సరే ఏ భాష మీద పట్టు సాధించాలన్నా ఖచ్చితంగా మనం వాటి మీద మనం సాధించే లక్ష్యం ఉంటే పుస్తకాల్ని బాగా చదివితే చక్కగా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆ అర్థమైన తర్వాత దాన్ని మనం ఈజీగా మనం రాయడానికి ప్రయత్నించవచ్చు. మరి ఈరోజు రోజుకొక పాట నేర్పుతున్నాను కదా bala geyam. మరి ఈరోజు బాలసుధ అనే సంస్థ వాళ్ళు విజయనగరం వాళ్ళు మనకు పంపించారు ఈ పుస్తకాన్ని. ఈ పుస్తకంలో వెన్నెల బాల అనే పేరుతో వురిమళ్ళ సునంద గారు రాసిన బాలగేయాలు ఉన్నాయి. మరి ఈమె మంచి రచయిత్రి, ఈమె కూడా ఒక టీచరే, ఈమె నాకు బాగా తెలుసు. వీళ్ళది ఖమ్మం, తెలంగాణలోని ఖమ్మం జిల్లా, ఖమ్మం అనే ప్రాంతంలో ఉంటారు వీళ్ళు. మరి చక్కటి bala geyam నాకు కనిపించింది కాబట్టి ఈరోజు మేడం గారు రాసిన, వురిమళ్ళ సునంద గారు రాసిన బాలగేయాన్ని మీకు వినిపించి దాంట్లో ఉన్న భావాల్ని చక్కగా మీకు చెప్పాలనే ఆలోచనతో ఉన్నాననే కాన్సెప్ట్తో మీకు ఇది చెప్తాను. పాట మొత్తం అయిపోయిన తర్వాత దాని యొక్క భావాన్ని నేను చెప్తాను. మరి మీరు చక్కగా విని చక్కగా ఎంజాయ్ చేయాలి, ఓకేనా? భరతమాత తోటలో విరుస్తున్న పువ్వులం, చదువులమ్మ ఒడిలోన మెరుస్తున్న దివ్వెలం. భరతమాత తోటలో విరుస్తున్న పువ్వులం, చదువులమ్మ ఒడిలోన మెరుస్తున్న దివ్వెలం. కలల ప్రపంచంలోన విహరించే గువ్వలం, కలల ప్రపంచంలోన విహరించే గువ్వలం. కన్నవాళ్ల ప్రేమకు మేం ప్రతిరూపాలం. భరతమాత తోటలో విరుస్తున్న పువ్వులం, చదువులమ్మ ఒడిలో నా మెరుస్తున్న దివ్వెలం.
సీతకోక చిలుకల్లా రివ్వుమని ఎగురుతాం, ప్రకృతితో మమేకమై సరదాగా తిరుగుతాం. సీతకోక చిలుకల్లా రివ్వుమని ఎగురుతాం, ప్రకృతితో మమేకమై సరదాగా తిరుగుతాం. అటక మీది తాయిలాలు చీమల్లా కనిపెడతాం, అటక మీది తాయిలాలు చీమల్లా కనిపెడతాం. అమ్మ నాన్న కందకుండా దోబూచులాడుతాం. భరతమాత తోటలో నవిరుస్తున్న పువ్వులం, చదువులమ్మ వడిలోన మెరుస్తున్న దివ్వెలం. భరతమాత తోటలో నవిరుస్తున్న పువ్వులం, చదువులమ్మ వడిలోన మెరుస్తున్న దివ్వెలం. పాఠాలలో కథలను పరవశంగా వింటాము, బడిలో నా అన్నిటిలో పోటీ పడుతుంటాము. పాఠాలలో కథలను పరవశంగా వింటాము, బడిలో నా అన్నిటిలో పోటీ పడుతుంటాము. కులమతం తేడలేక మేమంతా కలిసుంటాం, కులమతం తేడలేక మేమంతా కలిసుంటాం. విద్య నేర్పే గురువులను దైవంగా భావిస్తాం. భరతమాత తోటలో నవిరుస్తున్న పువ్వులం, చదువులమ్మ వడిలోన మెరుస్తున్న దివ్యలం. గలగల మన సవ్వడుల సెలయేటి పరుగులం, మిలమిలా వెలుగులీను అందాల తారకలం. గలగల మన సవ్వడుల సెలయేటి పరుగులం, మిలమిలా వెలుగులీను అందాల తారకలం. చాచ నెహ్రూ మెచ్చుకున్న చిన్నారి బాలలం, చాచ నెహ్రూ మెచ్చుకున్న చిన్నారి బాలలం. కళ్ళ కపటం తెలియని స్వచ్ఛమైన పిల్లలం, కళ్ళ కపటం తెలియని స్వచ్ఛమైన మనుషులం. కళ్ళ కపటం తెలియని స్వచ్ఛమైన పిల్లలం, కళ్ళ కపటం తెలియని స్వచ్ఛమైన బాలలం. భరతమాత తోటలో నవిరుస్తున్న పువ్వులం, చదువులమ్మ వడిలోన మెరుస్తున్న దివ్వెలం. కలల ప్రపంచంలోన విహరించే గువ్వలం, కన్నవాళ్ల ప్రేమకు మేం ప్రతిరూపాలం.
ఇది చాలా చక్కటి పాట. అసలు ఎంత అర్థం ఉందంటే ఈ పాటలో, మనం దీని గురించి మనం పూర్తిగా తెలుసుకోవాలి. మీరంతా అంటే పిల్లలు భరతమాత తోటలోన విరుస్తున్న పువ్వులు, మనకు పువ్వులు ఎప్పుడు విరుస్తూ ప్రతిరోజు విరుస్తూ ఉంటాయి. అలాగే చదువులమ్మ ఒడిలోన మీరు మెరుస్తున్న దివ్వెలు. మరి కళల ప్రపంచంలో చాలా కళలు కంటారు. నేను డాక్టర్ అవ్వాలి, లాయర్ అవ్వాలి, అది అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, రకరకాలుగా మనం కళలు కంటూ ఉంటాం. మరి ఆ కళలు సాకారం చేసుకోవడానికి మనకు పాఠశాలే కదా పునాది. మరి ఈ పాఠశాలని చదువులమ్మ ఒడిగా మనం నిర్ణయించుకోవడం జరిగింది. అలాగే కన్నవాళ్ళ అంటే కన్నవాళ్ల ప్రేమకు మేము ప్రతిరూపాలము, అంటే మన వాళ్ళ ప్రేమకి మనం ప్రతిరూపాలము. వాళ్ళ లక్ష్యాన్ని మనం సాధించి పెట్టాలి, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు దాన్ని మనం సాధించి పెట్టాలి, అది చేయాలి. తర్వాత సీతాకోక చిలుకల్లా రివ్వుమని ఎగురుతాం. సహజంగా పిల్లలు ఎక్కడైనా సరే ఒక చోట కుదురుకుంటారు, ఆటలాంటి చాలు బర్రలో వెళ్ళిపోతారు, బర్రలో ఆడుతూ ఉంటారు, అన్ని రకరకాలుగా చేస్తూ ఉంటారు. అలాగే ప్రకృతితో మమేకమై సరదాగా తిరుగుతాం. మీరంతా ప్రకృతిలో ఒక పక్షుల మాదిరిగా ప్రకృతి అంటే సరదాగా తిరుగుతున్నారు. మరి అమ్మ ఏదైనా అటక మీద మనం చేసి పెడుతుంటది, మరి అట మీద ఉన్న తాయిలాలు కూడా మనం చీమల్లా కనిపెట్టేస్తాం. ఎక్కడో పెట్టింది అమ్మ, అమ్మ ఎక్కడో పెట్టింది, ఎక్కడెక్కడో పెట్టుంటుందని మనం తీసి దాన్ని తినేసి అమ్మ నాన్నకు అందకుండా దోబూచులాడుతుంటాం. నేను తినేదమ్మా, నేను తినేది, నేను తినలేదమ్మా, నేను తినలేదమ్మా అని కదా, అలా చేస్తుంటాం. మరి తరగతిలోని పాఠాల్లోని కథలను పరవశంగా విని దాని యొక్క అర్థాన్ని తెలుసుకుంటారు అనేది దీంట్లో రాశారు. బడిలోన అన్నిట్లో పోటీ పడుతుంటాము, ఆటల్లో కావచ్చు, పాటల్లో కావచ్చు, డ్రాయింగ్లో కావచ్చు, రకరకాల యాక్టివిటీస్లో పోటీ పడుతుంటామని చెప్పింది. మరి ఈ బడిలో చదివే పిల్లలకి కులమత భేదం ఉండదు, మేమంతా కలిసి ఉంటామని చక్కగా చెప్పారు. మరి మీకు పాఠాలు చెప్పే గురువుల్ని దైవంగా భావిస్తామని చాలా చక్కగా వర్ణించారు సునంద గారు. తర్వాత గలగలమనే సవ్వడుల సెలయేటి పరుగులు, మరి పిల్లలు నీళ్ళు ఎలా పరుగులు తీస్తుంటుందో అలా మీరు కూడా ఒక చోట కుదురుగా ఉండరని చెప్తుంది. మిలమిల వెలుగులీను అందాల తారలు, తారలు ఎప్పుడు మిలమిల మెరుస్తూ ఉంటాయి, మీరు కూడా చక్కగా మెరుస్తూ ఉంటారనేది ఆమె యొక్క ఉద్దేశము. మరి చాచానెవరు మెచ్చుకున్న చిన్నారి బాలలం, కళ్ళ కపటం తెలియని స్వచ్ఛమైన పిల్లలం మనుషులం మనమే కాబట్టి మీరందరూ ఈ దీంట్లో ఉన్న అర్థాన్ని చాలా చక్కగా గ్రహించి జీవితంలో పాటించడానికి ప్రయత్నించండి. మరి ఇంతటి చక్కటి bala geyam అందించిన మరి సునంద గారిని మనం అందరం ఒక చప్పట్లతో అభినందిద్దామా?